Hello friends, very good morning అండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మా ఇంట్లో ఉప్మా చేస్తున్నానండి. ఒక గ్లాసు ఉప్మాకి 2.5 గ్లాస్ నీళ్ళు పోసుకుంటున్నాను. నా స్టైల్లో చేస్తున్నానండి. సో స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసి ఎసరికి సపరేట్ పెట్టుకుంటున్నాను, పోపుకు సపరేట్ పెట్టుకుంటున్నానండి. నీళ్ళు వేడి చేసుకుంటున్నాను. 2.5 గ్లాసు నీళ్ళు పోసి గిన్నెలోకి సపరేట్ బాయిల్ చేసుకుంటున్నాను అనమాట. ఓకే, ఎసరు సపరేట్ పక్కన పెట్టేసుకుంటున్నా. ఇట్లా అయితే తొందరగా అవుతుందనేసి నేను ఇలా ట్రై చేస్తూ ఉంటాను. మళ్ళీ పక్కన స్టవ్ మీద స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని ఆయిల్ ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నానండి. మాది చిన్న గరిట, 2 స్పూన్లు ఆయిల్ సరిపోతుంది. ఎందుకు ఉప్మా అంటే ఉప్మాకు కొంచెం ఆయిల్ పడితేనే టేస్ట్ బాగుంటుంది. సో అలాగే జీలకర్ర ఆవాలు, కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు, అలాగే నైట్ అంటే నైట్ కాదులేండి, ఒక 2 గంటల ముందు నానబెట్టిన పచ్చిశనగపప్పులా నానబెట్టి వేసి కొంచెం మగ్గనిస్తున్నాను అనమాట. ఇవి మామూలు శనగపప్పు అండి. ఇందాక పచ్చిశనగపప్పు అది కొంచెం మిస్ అయిందనమాట వీడియో. కొంచెం బాగా వేపుకోవాలి. వేపుకొని చిన్న మంట మీద వేసేసుకుంటే సరిపోతుంది. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు దోరగా వేయించుకోవాలండి. వేయించుకొని కొంచెం మాడుకోకుండా చిన్న మంట మీద వేయించుకుంటే చాలా బాగుంటుంది. అదిగోండి ఎసరు ఉడుకుతుందనమాట. అలాగే సాల్ట్ వేసుకోవాలండి. ఈ కన్సిస్టెంట్లో నేను సాల్ట్ వేస్తాను. ఒక గ్లాసు ఉప్మా రవ్వకి ఒక స్పూన్ అంతా ఉప్పు సరిపోతుంది. అలాగే ఒక చిన్న టమోటో కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇది కొంచెం మగ్గనిచ్చిన తర్వాత మనం ఉప్మా రవ్వ ఈ పోపులో కొంచెం బాగా వేపుకుంటే బాగుంటుంది. ఎసరు మరిగిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇదిగోండి ఉప్మా రవ్వ వేయించుకుంటున్నాను. ఒక 2 నిమిషాలు వేయించుకుంటే చాలా నోటికి అనేది టేస్టీగా చాలా బాగుంటుందండి. అదిగోండి అలా చిన్నగా చిన్న మంట మీద లైట్గా వేయించుకోవాలి. ఇదిగోండి వేయించుకున్న మిశ్రమం అయితే ఇలా ఉంది. వాటర్ వచ్చేసి పోసేస్తున్నాను. వాటర్ పోసేసి కొంచెం వెంటనే కలబెట్టేసేయాలండి, ఉంటలు కట్టేస్తుంది. వీడియో తీసుకుంటూ చేస్తున్నా కాబట్టి కొంచెం అట్లా ఉంటలు అయితే కట్టదనమాట. ఇటు వేడి నీళ్ళు వెంటనే పోసేస్తే అలా ఒక్క నిమిషం మూత పెట్టేసి మళ్ళీ మనం ఓపెన్ చేసి చూసుకుంటే కొంచెం దగ్గరగా వస్తుంది ఉప్మా అనేది. సో ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మూత తీసి చూద్దామండి, కొంచెం దగ్గరగా వచ్చింది కదా. మళ్ళీ ఒకసారి ఇలా కలిసి నీట్గా కలిసి మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 నిమిషాల తర్వాత చూస్తే ఉప్మా మనకి రెడీ అయి ఉంటుందండి. ఇప్పుడంతా సిమ్లో పెట్టేసుకొని మనం ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకోవాలి.
ఎందుకంటే ఎక్కువ పెట్టేస్తే మాడిపోతుంది ఉప్మాను. ఇదిగోండి మళ్ళీ చూపిస్తున్నా చూడండి, ఉప్మా చూసారా ఎలా రెడీ అయిపోయింది. ఆల్రెడీ స్టవ్ సిమ్లోనే ఉందండి, మీకు చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి ఉప్మా కూడా ఎంత బాగా కుక్ అయిందో, కొంచెం పొడి పొడిగా నోటికి తినడానికి టేస్ట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఉప్మా రెడీ అయిపోయింది, స్టవ్ కట్టేస్తున్నాను. అలాగే ఉప్మాలోకి కాంబినేషన్గా ఇంట్లో చేసిన ఆవకాయ పచ్చడి, అలాగే పల్లి చట్నీ friends. Thank you so much అండి. బాయ్.